Welcome to New T V Telugu. Aditi Rao Hydari Siddharth పెళ్లితో ఒక్కటయ్యారు. నిశ్చితార్థం చేసుకున్న ఆరు నెలల తర్వాత ఈ జంట ఇప్పుడు కలిసి ఏడు అడుగులు వేయడం విశేషం. ఎన్నో రోజుల పాటు తమ రిలేషన్షిప్ ను సీక్రెట్ గా మెయింటైన్ చేసి ఈ ఏడాది మార్చిలో నిశ్చితార్థం జరుపుకున్న వీళ్లు తాజాగా సోమవారం పెళ్లి చేసుకున్నారు. ఈ ఫోటోలను అదితి, siddharth తమ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేసుకున్నారు.
Siddharth Aditi Rao Hydari ఈ ఏడాది మార్చ్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. నిజానికి అప్పుడే వీళ్లు పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వచ్చినా తర్వాత తన చేతికి ఉన్న రింగ్ చూపిస్తూ అదితి తమ నిశ్చితార్థం జరిగిందని చెప్పింది. ఈ సెలబ్రిటీ కపుల్ రెండు వేల ఇరవై ఒకటిలో మహాసముద్రం అనే సినిమాలో కలిసి నటించారు. ఆ మూవీ సెట్స్ లోనే వీళ్లు ప్రేమలో పడ్డారు. అయితే రెండున్నర ఏళ్ల పాటు తమ రిలేషన్షిప్ పై వీళ్లు నోరు విప్పలేదు. అయితే తరచూ బయట కలిసి కనిపించటం, రీల్స్ చేయటం ద్వారా తాము డేటింగ్ చేస్తున్నట్లు చెప్పకనే చెప్పారు. మొత్తానికి మార్చిలో ఎంగేజ్మెంట్ ద్వారా తాము ఒకటి కాబోతున్నట్లు వెల్లడించారు. ఇక ఇప్పుడు పెళ్లితో ఒకటయ్యారు. నిజానికి ఇది siddharth కు మూడో పెళ్లి కాగా అతిథికి రెండో పెళ్లి. అతిథి గతంలో హిందీ నటుడు సత్యదీప్ మిశ్రాను పెళ్లి చేసుకుని తర్వాత విడిపోయింది. అతడు ఆ తర్వాత నీనా గుప్తా కూతురు మసాబాను పెళ్లి చేసుకున్నాడు. siddharth అతిథి పెళ్లి సింపుల్ గా జరిగింది. ఈ ఫోటోలను వాళ్ళు షేర్ చేసిన తర్వాత గానీ ఆ విషయం ఎవరికీ తెలియలేదు. తమ పెళ్లి విషయాన్ని siddharth ఓ బ్యూటిఫుల్ పోస్ట్ లో వెల్లడించాడు. నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, నువ్వే నా నక్షత్రాలన్నీ. శాశ్వతమైన పిక్సీ సోల్మేట్స్ గా ఉండటానికి నవ్వులకు నిత్య నూతనమైన ప్రేమ, light, magic, Missus and Mister Adu Siddhu అనే క్యాప్షన్ తో siddharth ఆ ఫోటోలను పంచుకున్నాడు.